ఇగో ఈయన మా మామయ్య, మేనమామ, మా మమ్మీ వాళ్ళ బ్రదర్. మంచిగానే ఉన్నావు మామయ్య. తీసేయి, అది తీసేయి. మా మామయ్య అనమాట, మా మమ్మీ వాళ్ళ బ్రదర్, ఒక్కడే బ్రదరు. సో నాకు ఒకటే మేనమామ. మా మామయ్య, మామయ్య పేరు నాని ఆదం, మా మామయ్య. తర్వాత మా అత్తమ్మని చూపిస్తా. మామయ్య వాళ్ళ వైఫ్ అండ్ పాప, ఒక పాప ఇందాక మీకు చూపించిన కదా, ఆరాధ్య శ్రేష్ఠ అది. అందరికి హాయ్ చెప్పంటే అక్కడ ఎవ్వరు లేరు, ఎట్లా చెప్పాలి అంటుంది. హాయ్ చెప్పు మామయ్య,
హాయ్.
చెప్పు మా కోడలి పెళ్ళికి రండి అందరని.
మా కోడలి పెళ్ళి అందరికి రండి. మా కోడలి పెళ్ళి అందరికి, అందరు రండి, అందరికీ ఆహ్వానం ఇదే.
గట్టిగా చెప్పు మా.
ఓకే.
ఇగో ఇది మా పొట్టిది అన్నట్టు. హాయ్ చెప్పు శ్రేష్ఠ, హాయ్ చెప్పు. ఇగో మా మంజులమ్మ, మీకు అందరికి ఆల్రెడీ తెలుసు. హాయ్ చెప్పమ్మా. మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ సిస్టర్, కాకపోతే మేము పిన్నిని అమ్మ అని అంటాం. హాయ్ చెప్పమ్మా, నీకు అందరు ఫ్యాన్స్ ఉన్నారే. అరే నిజం. అత్తమ్మ.
ఏ నాకు వద్దమ్మా.
అరే ఇగో ఇది అత్త కోడలు అన్నట్టు.
మా మరదలు, మా మరదలు, మా కోడలు.
ఆల్రెడీ చెప్పేసిన దాని గురించి. ఇగో వీళ్ళ కోడలు, మా మంజులమ్మకి ఎక్కువ అలవాటు అనమాట పొట్టిది, మా అమ్మ ఉంటేనే ఉంటుంది. హాయ్ చెప్పవే.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్, నీ పేరు చెప్పు.
శ్రేష్ట.
శ్రేష్ట.
ఆరాధ్య శ్రేష్ఠ.
ఆరాధ్య శ్రేష్ట.
నువ్వు స్కూల్కి పోతున్నావా? ఏ క్లాస్?
నర్సరీ.
నర్సరీ.
ఏ కాదు, అంగన్వాడి. అరే అంటుంది. మీకు ఒక జోక్ చెప్తా నేను ఇప్పుడు. అయితే మా మంజులమ్మ ఏమైంది తెలుసా, పెళ్ళైన కొత్తలో మంజులమ్మకు వంటలు రావట. చూడు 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 అమ్మ, అయితే వంటలు రావు. ఇది చూడమ్మా. అయితే చెప్తా నేను, మా మంజులమ్మకు వంటలు రావట. అయితే మా నానమ్మ పప్పు కర్రీ చెయ్యంటే మా అమ్మ ఏం చేసిందంట, ఉప్పుకు బదులు సర్పేసిందట. ఏ నన్ను వద్దు బిడ్డ చెప్పకని వెళ్ళిపోతుంది. అయితే ఆ పప్పు బాగా వంగిందట. పొంగుతుంటే ఏంది ఇంతగానం పొంగుతుందని చెప్పి నానమ్మకి చెప్పిందట. అత్తమ్మ ఇట్లా వంగుతుంది ఏంది అంటే, మా నానమ్మ చూసి నువ్వు ఏది వేసినావు అంటే గీ డబ్బాలు వేసినా అని అంటే, అయ్యో గీ సర్పు కాదని చెప్పి మస్తు నవ్వుకొని తర్వాత మళ్ళీ వేరే కర్రీ చేసిందంట. అట్లా అదొక జోకు మంజులమ్మతోని. అమ్మ చెప్పు ఏం చేసినావు గిట్రా, ఏం చేసినావు చెప్పు. నీకు శ్రావణ్ అన్న తెలుసా?
ఎట్లా తెలుసు? ఎక్కడ చూసినావు శ్రావణ్ అన్నని?
ఇక్కడ.
మాట్లాడినావా అన్నతోని? మాట్లాడలేదా? మరి మాట్లాడతావా?
మాట్లాడాను.
ఇటు దగ్గర రావే. ఎందుకు మాట్లాడవు?
ఎందుకు మాట్లాడే?
ఎందుకు మాట్లాడవా? ఇది మా మరదలు. నీకు జోక్ చెప్తా. ఇందాక గ్లాస్ పగిలింది. అయితే మా అత్తమ్మ అంటే వీళ్ళ మమ్మీ శ్రవణ్కి అన్నం పెట్టుకుని పోతుంది, ప్లేట్ పగలగొట్టాక అని చెప్తుంది వాళ్ళ మమ్మీని. ఏమన్నావు శ్రేష్ట మమ్మీని?
కళ్ళగట్టకు.
కట్ చేయాలా మ్యాంగోస్?
ఏం చేస్తావు? ఇగో వచ్చిన కాడ నుంచి వాళ్ళ అల్లుడికి కూల్ డ్రింక్ పోసినవా, చాయ్ పోసినవా, మామిడికాయలు కోసిస్తావా అని అడుగుతుంది. ఏం కోసియాలమ్మా?
మ్యాంగోస్ కట్ చేసి ఇవ్వవే.
గట్టిగా మాట్లాడవే, సిగ్గుపడుతుంది. కదా చెప్పు, అత్తకి చెప్పు గట్టిగా మాట్లాడమని.
గట్టిగా మాట్లాడండి.
ఇందాక చెప్పిన కదా మమ్మీ, పప్పు ఎట్లా చేసినావమ్మా? చెప్పే.
చికెన్ చేయమంటే మొత్తం పీస్ పీస్.
పప్పు ఒకటి చికెన్ ఒకటి, కానీ ఇప్పుడు మంచిగా వండుతుంది, ఇప్పుడు చాలా మంచిగా వండుతుంది. మటన్లా పెసరపప్పు వేసి వండుతుంది. వండుతావా అమ్మ?
ఇప్పుడు మంచిగా చేస్తా.
గట్టిగా చెప్పమ్మా.
ఇప్పుడు మంచిగా చేస్తా వంట.
ఎట్లా నేర్చుకున్నావు?
మా అక్క వాళ్ళని చూసి నేర్చుకున్నా.
ఆహా, మీ అక్కలకే అండరాదు.
మా అక్కలు మంచిగా చేస్తారు, మా చెల్లెళ్ళు మంచిగా చేస్తారు.
గట్టిగా మాట్లాడాలి, సిగ్గుపడుతుంది. ఓకే ఓకే. ఇప్పుడు నేను శ్రవణ్ వాళ్ళు వస్తున్నా అని చెప్పేసి ఒక కర్రీ చేసిన, టమాటా అంటున్నా, చికెన్ ఆలుగడ్డ. ఎట్లుందో ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. పాపాయ్ ఎట్లున్నది కర్రీ?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
నువ్వు చేసినావా?
మామయ్య ఎట్లుంది మామయ్య కర్రీ?
బాగానే ఉంది.
చినబోకుమా.
నీకు ఏమైనా కూరలు రాకపోతే మా డాడీని అడుగు, నేర్పిస్తాడు డాడీ.
నేర్పిస్తారు. నిన్ను మాత్రం అడిగా, ఎవరిని అడిగినా సందీప్ని మామయ్యని అడుగుతా కానీ నిన్ను అడిగా.
నువ్వు నేను ఎంత మంచిగా చేస్తా డాడీ. సూపర్.
చాలా బాగా చేస్తాం. అవును.
కూర బాగానే చేస్తావు కానీ చేయవు ఉంటారు.
ఇప్పుడు మంజులమ్మ వచ్చి అడుగుతుంది.
ఇగో మా మంజులమ్మ అన్నం అన్నం అని అడుగుతుంది. చెప్పు ఎట్లున్నది కర్రీ, జెన్యున్ రివ్యూ ఇయ్యి.
ఓకే, అసలు చాలా మంచిగా ఉంది. అసలు ఆలుగడ్డ చికెన్ కాంబినేషన్ అసలు ఇది ఎట్లా వచ్చింది ఐడియా అసలు?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
సో మొత్తం మీద చికెన్ అయితే Hasini చేయలేదని నేను అనుకుంటున్నా.
నేనే చేసిన.
నేను మాకు నమ్మకం లేదు.
అంటే నేను చేస్తే ఇంకా బాగుంటుందని నీ ఆన్సర్.
లేదు లేదు, నువ్వు చేస్తే ఆల్రెడీ ప్లేట్లు ఆడ పెట్టేసి పోతుండే మేము, కానీ చేయలేదు నువ్వు ఇది.
అట్లా అంటారా, నేర్చుకోవా అని అనాలే కానీ
నాకే ఎందుకంటే
ఇట్లా డిస్కరేజ్ చేయొద్దు బాబాయ్.
లేదు, మా అమ్మ ఎట్లా ఉంది ఇంట్లో నేర్పియాలి నీకు, మా అమ్మ నేర్పిస్తుంది నీకు.
సరే నేర్చుకుంటా. చూడండి ఇగో ఇదంతా మా తమ్ముళ్ళు అనమాట. వీడు మా చిన్న తమ్ముడు. హాయ్ చెప్పు గట్టిగా, ఇంకా గట్టిగా.
హాయ్ హాయ్ హాయ్.
అయ్యో వీడు మోడల్ అన్నట్టు.
తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, నీ పాద
Hi
Hi hello friends.
hello friends.
ఈ తమ్ముడు కూడా మా తమ్ముడే.
మన్మధుడే బ్రహ్మను పూని సృష్టి.
కూడా ఎంత మంచిగా చూస్తున్నావు తమ్ముడు. అయ్యా నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు తమ్ముడు. ఇగో వీడంట బిచ్చపోని లెక్కున్నా తీయకక్క అంటుండు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టి.
కనిపిస్తుందా మా ఫ్రెండ్స్? ఈయన మా అన్నయ్య తెలుసు కదా మీకు. వాడు పెద్ద తమ్ముడు, వీడు చిన్న తమ్ముడు, ఇంకోడు ఉన్నాడు శ్రవంతో మాట్లాడుతుండు. వీళ్ళ నలుగురికి నేను ఒక్కదాన్నే అక్కని. మా అన్నకి చెల్లె, వాళ్ళందరికీ అక్కని. సో నాకేం పెడుతుర్రా మ్యారేజ్కి గిఫ్ట్? ఏం తెస్తావు సన్నీ బావకి నాకు?
బాగా వాచ్ చేస్తా.
ఏం తెస్తావు?
వాచ్
ఓహో వాచ్ చేస్తాడంట వాళ్ళ బావకి. నువ్వేం పెడతావురా? గట్టిగా చెప్పురా. వాడంట ప్రేమ పెడతాడంట. ఏం అవసరం లేదురా నాకు మీ ప్రేమ, నాకు ఒక 10 తులాల బంగారం కావాలి. తెస్తావా సన్నీ?
తెత్తా.
వెరీ గుడ్, నువ్వే వెరీ గుడ్.
నా చిన్న బొమ్మడిదినా. ఏం పేరు?
సన్నీ.
సన్నీ. ఎట్లా సన్నీ ఇంత హ్యాండ్సమ్ ఎట్లా ఉన్నావు నువ్వు?
నీ తర్వాతనే బావా అను. అను సన్నీ అను.
నీ తర్వాత
బా ఇట్రా ఇట్రా అక్క, నువ్వు ఇట్రా, మీ అక్కను వీళ్ళు.
అక్క.
పన్ను ఏమైంది, నువ్వే తీసుకున్నావా?
ఏంటిది
అయినా పన్ను ఒకటి లేదు, నువ్వు తీసుకున్నావా?
ఊడిపోయింది.
ఏమైనా వీకినట్టున్నది.
నేనేం వీకలే, ఊడిపోయింది కదా సన్నీ. చెప్పు మా అక్కేం ఊడవీకలేదని.
ఎప్పుడు ఊసిపోయింది నీ పన్ను?
తెల్ల
నేను చెప్తా, నేను చెప్పింది నమ్ముతావా? ఒకరోజు నువ్వు వండుకున్నావు, పండుకుంటే మెల్లగా వచ్చి కటింగ్ ప్లేట్తో వీకింది.
అందమైన జీవితం అందుకుంటే ఓవరం లోకమంతా.
కాదు అసలు నీ పన్ను ఎప్పుడు పోయింది చెప్పు?
తెల్ల ఎప్పుడో పోయి
నువ్వు ఎప్పుడైనా అడిగినావా? అది రాదు మళ్ళా, తెలుసా నీకు?
వస్తుంది బావాను, వస్తుంది బావాను.
నమ్ముతానమ్మా, నేను నిజం మాట్లాడతా. అది ఆ పన్ను రాదు,
రాదా?
కాదు బావా, నీకు అన్నీ వచ్చినాయి, అక్కయ్యకి కూడా వచ్చినాయి, నాకు కూడా వస్తాయి అను.
ఆమెకు పెట్టించిన పనులు అవి.
కాదు
ఆమె ఏజ్డ్ కదా, ముసలోళ్ళకి ఎట్లుంటాయి పనులు?
కాదు,
ఊడిపోకుండా
వాని కూడా పోయినా నాకా?
మీ అక్క ఎట్లున్నావు ఏం చూసినావా?
మంచి నవ్వింది చిక్ని.
పనులు ఊసిపోయినా అట్లనే నవ్వుతారు. అంటే నీకు పన్ను ఊసిపోయింది నీకు.
మరి నేను మంచినే నవ్వినా కదా బావాను.
నాకు
ఇవన్నీ నువ్వే చెప్పు మరి ఇక.
ఏమైంది మాటలు వస్తలేవేంది? నేను ఏడ్చినా కదా మాట్లాడు.
సరే ఒకసారి
ఏడవలే.
ఏడవలే మరి మాట్లాడు మరి.
ఏడవలే మాట్లాడు మరి.
హాయ్.
హాయ్.
కాదు నువ్వు నిజం నిజం చెప్పాలా?
ఏ క్లాస్?
నీ ముఖానికి ఏ పౌడర్ వేసినావు? ఏ పౌడర్ వేసినావు?
Pond's powder.
Pond's powder వేసి వచ్చింది. అయితే
అందమా అందుమా అందనంటే అందమా.
మీ అందరు మేకప్లు వేసుకొని ఉంటారా మీరు?
మేకప్ కాదు, గీ పౌడర్ వేసుకుంటే మేకప్ కాదు కదా సన్నీ.
ఆయన కలర్కి ఆయన పౌడర్కి అసలు మ్యాచ్ అవుతలేదు చూడు.
ఏం కాదులే,
నాకంటే కొద్దిగా తెల్లగా కనిపిస్తుంది పాండ్స్ పౌడర్ వేసుకొని.
ఎట్లయితే ఇంత తెల్లగా కనిపిస్తుండా లేదా?
పడిపోయా పడిపోయా.
చిన్నగా ఉన్నప్పుడు నువ్వు ఒక ఫోటోలు ఎట్లా ఎట్లా వేసుకున్నావు నువ్వు? ప్రశాంత్ నువ్వు అప్పుడు ఫోటో దిగిన చూడు, దిగినప్పుడు ఆ ఫోటో
చిన్నప్పుడు ఒక ఫోటో దిగిన నేను, అసలు ఫోటో ఉంటే వేస్తాను, నేను పక్కన వేస్తా.
మొత్తం పౌడర్ అంతా
మరి నువ్వు వేసుకోలేదా? నువ్వేం పౌడర్ వేసుకున్నావు అప్పుడు?
ఉంది.
నేను పాండ్స్ వేసుకోలేదు, వైట్ పౌడర్ వేసుకున్నాను నేను.
మరి ఏం వేసుకున్నావు?
చాలా డిఫికల్ట్. రెడ్ షర్ట్ వేసుకున్నావు కాబట్టి కష్టం, నీకు పన్ను రాదు.
వస్తుంది వస్తుంది.
వస్తాయి.
అరే హైలైట్ నవ్వుతున్నావు తెలుసా నువ్వు? అరే
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో చెప్పు. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
జశ్వంత్.
జశ్వంత్ ఏడున్నాడు? జశ్వంత్కి హాయ్ చెప్పి నాకు
హాయ్.
అడిగినా అని చెప్పు.
హాయ్ జశ్వంత్.
ఆహా, వాళ్ళ ఫ్రెండ్ అనగానే రేస్ చేస్తుండు.
నువ్వు ఏ క్లాస్?
థర్డ్.
మా అమ్మ ఇంటర్వ్యూలు బాగా చేస్తుంది.
థర్డ్ అయిపోయి
థర్డ్ అయిపోయి ఫోర్త్.
ఫోర్త్ పోతావా
ఫిఫ్త్కి ఎప్పుడు పోతావు?
వచ్చే సంవత్సరం?
వచ్చేసాం.
అంటున్నా మరి. అయితే నేను 9thలో ఇద్దాం అనుకుంటున్నా, పోతావా?
వద్దొద్దు బావా అని చెప్పు.
9th పోవా నువ్వు?
అవి చదవద్దా ఇంకా మిగతా క్లాస్?
మంచి పని.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అది చదవద్దా ఇంకా మరి? చలో చలో బాయ్ చెప్పు మనోళ్ళకి. బాయ్ చెప్పు, పోతున్నా.
బాయ్.
చికెన్ ఆలుగడ్డ చికెన్ చేయడానికైతే వస్తుంది, అది ఈమె చేయలేదు. అందరికి bye, tata. Sunny bye Sunny. ఆ పన్ను వస్తుంది, నువ్వు బూస్ట్ హార్లిక్స్ తాగు, ఓకేనా?